కూటమి ప్రభుత్వం అధికారంలోకొచ్చినప్పటి నుంచి ఎక్కడ చూసినా దొంగతనాలు, మర్డర్లు ఎక్కువయ్యాయని, ప్రజలు స్వేచ్ఛగా బయట తిరిగే అవకాశం లేకుండా పోయిందని వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ఉదయగిరి సమన్వయకర్త మేకపాటి రాజగోపాల్ రెడ్డి విమర్శించారు. నెల్లూరు జిల్లా వింజమూరులో పర్యటిస్తున్న ఆయన మీడియాతో మాట్లాడారు. జిల్లాలో ఎక్కడ పడితే అక్కడ గంజాయి విక్రయాలు పెరిగిపోయాయన్నారు. అసాంఘిక కార్యకలాపాలను అరికట్టడంలో ప్రభుత్వం, లా అండ్ ఆర్డర్ పూర్తిగా విఫలమయ్యాయని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో జడ్పీటీసీ బాలకృష్ణారెడ్డి, ఎంపీటీసీ సభ్యులు పల్లాల కొండారెడ్డి, గణపం రమేష్, లక్ష్మీప్రసాద్, పల్లాల ప్రసాద్, నరసింహారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
కూటమి గవర్నమెంట్ వచ్చి ఇప్పటికి 18 నెలలు అయింది. ఈ 18 నెలల్లో చంద్రబాబు నాయుడు ఆయన కూటమి గవర్నమెంటు సాధించింది ఏమిటంటే మర్డర్లు, హత్యలు, రేపులు. ఇదే పద్ధతిలో నడుస్తుంది. కానీ గవర్నమెంటు ఏ విధంగా బాగుపడుతుంది అనే దాంట్లో ఏమాత్రం మైండ్ పెట్టడంలే. నాకు తెలిసి గంజాయి అనేది ఆ పదం అనేది నేను ఇప్పటివరకు వినలే. అటువంటిది ఇప్పుడు ఎక్కడ పట్టినా గంజాయి, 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 గంజాయి. ఈ గంజాయి ప్రభుత్వంలో ఆ గంజాయి వల్ల ఎంతమంది ఇన్ని విధాల ఇబ్బందులు పడుతున్నారు అనేది ప్రభుత్వం అనేది ఏమాత్రం ఆలోచించడంలే. పాత రోజుల్లో ఎక్కడో గంజాయి పట్టుకున్నారు అని చెప్పడం అనేదే జరిగేది. కానీ ఈ విధమైన లోళ్ళు లోళ్ళు గంజాయి ఇక్కడి నుంచి ఆంధ్రప్రదేశ్ నుంచి తరలించడం జరుగుతుంది. ఇటువంటి గవర్నమెంట్ తోటి ప్రజలందరూ విసిగిపోతున్నారు. ఎటువంటి పరిస్థితుల్లో మనము తప్పు చేశాము, ఈ తప్పుని సరిదిద్దుకోవాలంటే ఖచ్చితంగా 2-3 సంవత్సరాలు వెయిట్ చేయాల్సి ఉండేది అనేది ప్రతి ఒక్కళ్ళు అనుకుంటే విషయం ఇది. కాబట్టి మళ్ళా రేపు 28లోనో 29లోనో జరిగే గవర్నమెంట్ ఎలక్షన్లలో ఎటువంటి పరిస్థితుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించి ప్రజలు వాళ్ళు చేసిన తప్పుని వాళ్ళు సరిదిద్దుకుంటారని అనుకుంటున్నాను నేను.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో 1+1 మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ 900, 1+1 సాఫ్ట్ సిల్క్ పట్టు శారీస్ 2500, 1+1 సాముద్రిక పట్టు శారీస్ 3500, 3 కంచి పట్టు శారీస్ 4500, 3 సిల్వర్ జరీ పట్టు శారీస్ 5000, 1+1 డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ 6000, party wear dresses, crop tops, 3 pieces dresses మరియు డ్రెస్ మెటీరియల్ పై అప్ టు 30% వరకు స్పెషల్ డిస్కౌంట్. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్, Women, men, kids, Annamayya circle, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.